రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనము. అప్పుడు అతడు తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటియందును మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుడినైన నా యొద్ద బహుమానం తీసుకోవలనదని అతనితో చెప్పగా. హల్లెలూయా. ఇక్కడ మనం గనక చూస్తే నయమాను యొక్క కుష్ఠరోగము నయమైనట్టుగా మనం చూస్తున్నాం. మరి అయితే నయమాను ఇక్కడ గొప్ప మాటలు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. మరి నయమానుకు ఒక చిన్నది చెప్తుంది అక్కడ. మరి ఏమని ఆ యొక్క నయమానుకు చెప్పినప్పుడు అక్కడ పలానా ప్రవక్త ఉన్నాడు, అక్కడ ఏం చేస్తారంటే మీరు స్వస్థపరచబడతారు అని చెప్పినప్పుడు మరి సిరియా రాజు నయమాన్ని మరి అక్కడికి పంపించుట మనం చూస్తాం. ఇక్కడ ఎలీషా మరి నయమాన్ని మరి స్వస్థపరచుటకు యొర్దాను నదిలో 7 సార్లు మునగమంటే ఆయన మునగడం, ఆయన స్వస్థపరచబడడం మనం చూస్తాం. అయితే ఎప్పుడైతే స్వస్థత పొందుకున్నాడో నయమాను ఎంతగా మాట్లాడుతూ ఉన్నాడనంటే, నిజమైనటువంటి దేవుడు ఇజ్రాయిల్ దేవుడు తప్ప మిగతా దేవుళ్ళు ఎవ్వరు కూడా నిజమైనటువంటి వారు కాదు అనేటువంటి సత్యాన్ని ఆయన తెలుసుకోగలిగారు. ఇది మనం చాలా గమనించాలి. మనము ఎప్పటి నుంచో క్రైస్తవులుగా ఉంటున్నాం, మరి అయినప్పటికీ కూడా మన జీవితాల్లో ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా మనము ఇంకా మనలో కొంతమంది మరి ఇంకా మనలో అనేక మంది ఏం చేస్తున్నారంటే మన దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, నిజ దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ఆయన గూర్చినటువంటి సాక్ష్యం కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ నయమాను సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, ఈ దేవుడు తప్ప గొప్ప దేవుడు లేడు, మరి ఎవ్వరు కూడా దేవుళ్ళు కాదు, ఈ దేవుడే గొప్ప దేవుడు అని చెప్పి. మరి మన జీవితాల్లో కూడా అనేక సార్లు అద్భుతాలు జరిగాయి కదా, మన జీవితాల్లో కూడా ఆశ్చర్యక్రియలు జరిగాయి కదా. మనం ఎప్పుడైనా మన దేవుని గురించి మనం సాక్ష్యం ఇచ్చామా? ఇక్కడ చాలామంది అన్యులు కూడా చూసుకుంటే వాళ్ళకి అద్భుతాలు జరిగినప్పుడు మరి దేవుణ్ణి స్తుతిస్తారు, తర్వాత మర్చిపోతూ ఉంటారు కదా. మరి అద్భుతాల కోసమే యేసయ్య దగ్గరికి వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడ అద్భుతం కోసమే నయమాన్ వచ్చాడు. కానీ ఎప్పుడైతే అద్భుతాన్ని రుచి చూచాడో, ఎప్పుడైతే తన జీవితంలో కార్యం జరిగిందో తన మనస్సును మార్చుకున్నాడు. మరి ఇశ్రాయేలీయుల దేవుడే గొప్ప దేవుడని, ఆయన తప్ప అసలు లోకంలో వేరే దేవుడే లేడని గొప్ప తీర్మానం తీసుకున్నాడు. దాంతో పాటు మరి ఆయన దేవుణ్ణి మాత్రమే సేవించడానికి కూడా గొప్ప తీర్మానం తీసుకున్నాడు. కానీ ఈరోజు క్రైస్తవుల్లో అనేక మంది కావచ్చు, లేదా అన్య జనాంగంలో ఉన్నవారు అనేక మంది కావచ్చు, యేసుక్రీస్తు దగ్గరికి వస్తున్నారు, అద్భుతాలు పొందుకుంటున్నారు, కానీ యేసుక్రీస్తుని వెంబడించడం మర్చిపోతూ ఉన్నారు. అయితే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు వారు నిజమైనటువంటి దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడు ఈ లోకంలో లేడు అనేటువంటి సత్యము నయమాను తెలుసుకున్నట్టుగా మనం తెలుసుకోగలిగితే, నయమాను సాక్ష్యం ఇస్తున్నట్టుగా మనం సాక్ష్యం ఇవ్వగలిగితే, నయమాను తీర్మానం తీసుకున్నట్టుగా మనం గనక తీర్మానం తీసుకుంటే ఈరోజు దేశం అంతా కూడా లేదా ప్రపంచం అంతా కూడా క్రైస్తవుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా అద్భుతాలు చేస్తేనే దేవుడు, అద్భుతాలు చేయకపోతే దేవుడు అని కాదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు అనేవి చాలా ముఖ్యము మనుషులకి. కాబట్టి ఆ సందర్భాల్లో దేవుడు వాటిని జరిగించినప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఒక దృఢమైనటువంటి నిశ్చయంతో దేవునిలో మరి ఇంకాను నమ్మకంగా విశ్వాసంగా ముందుకు కొనసాగింపబడేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ ఎలీషా మరి నయమాను ఇచ్చిన గిఫ్ట్స్లో ఏది కూడా తీసుకోలేదు. ఎందుకనంటే ఎలీషా దేవుని పని చేస్తున్నాడు. ఎలీషాకి ఏది కావాలన్నా దేవుడు ఏర్పరుస్తాడు. ఆ విషయము తెలుసుకున్నటువంటి ఎలీషా మరి ఎలాంటి బహుమతి కూడా ఇక్కడ మరి నయమాన్ నుంచి ఆశించడం లేదు. ఈరోజు మనలో అనేక మంది దేవుని యొక్క పని చేస్తే గిఫ్ట్స్ ఆశించేటువంటి వారు ఉంటారు కదండి. మనం అట్టి రీతిగా ఉండకూడదు. మనం దేవుని చిత్తమైనటువంటి పనులు చేసేటువంటి వారము ఉండాలి. దేవుని యొక్క బాటలో మనం నడిచేటువంటి బిడ్డలుగా ఉండాలి. మరి గొప్ప దైవజనుడు ఎలీషా ఇక్కడ ఎక్కడ కూడా నాకు అద్భుతాలు వరం ఉన్నదని చెప్పి ఎక్కడ కూడా ప్రచారం చేసుకోలే. ఈరోజు మరి అనేక మంది మరి ప్రచారం చేసుకుంటున్నారు, కానీ ఎలీషా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అన్ని అద్భుతాలు చేయగలను, నా దగ్గరికి రండి అని ఎక్కడా ప్రచారం అనేది చేయలేదు. మనము వీటిని అన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ మరి సత్యంలో నడిచేటువంటి వారముగా ఉండాలి. మరి ముఖ్యంగా దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి వారముగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా యేసయ్యా, మీకు వందనాలు. నిజమే నా తండ్రి, మీరు తప్ప వేరొక దేవుడు ఈ లోకంలో లేరు ప్రభువా. అయా, మీరు ఘనుడైనటువంటి దేవుడును, గొప్ప దేవుడును, నిజమైనటువంటి దేవుడును. అయా, మీ అందు భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి, అయా మీ అందు నమ్మిక ఉంచి, అయా నీకు సాక్షులుగా మేము జీవించుటకును, అయా నీ పనులకు నా తండ్రి మేము నా తండ్రి యేసయ్యా ఫలితం ఆశించకుండా ముందుకు కొనసాగుటకును సహాయం దయచేయమని, మీకు మా యొక్క ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.